అడవి వృక్షములలో జల్దరు వృక్షము వంటి వాడును, 10,000 పురుషులలో అతి కాంక్షణీయుడునైన రాజులకు రాజు ప్రభువులకు ప్రభువునైన యేసుక్రీస్తు వారి పేరిట ఈ ఉదయకాలంలో మీకు నా శుభాలండి. మీరంతా క్షేమంగా ఉన్నారు కదా, చాలా సంతోషం. మరి యొక్క ఉదయకాలం వేళ ఈ రీతిగా మిమ్మల్ని కలుసుకోవటం సంతోషంగా ఉంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరి కోసం మేము ప్రార్థిస్తున్నాము. అట్లాగే మన వీడియోల్ని మీరు ఎంతగానో ఆదరిస్తున్నారు, చూస్తున్నారు, స్పందిస్తున్నారు. చాలా చాలా హ్యాపీ, చాలా చాలా సంతోషం. అట్లాగే మీరంతా మంచి ఆయురారోగ్యాలు కలిగి ఆత్మలో విశ్వాసములో బలపడి పరిశుద్ధతలో దేవుని వాక్యంలో కట్టబడి దేవుని రాజ్యం కొరకు మనమందరం సిద్ధపడాలి అని మీ పక్షంగా నేను కోరుకుంటూ ఉన్నాను. పేరు పెట్టి పిలచుట వాక్యానుసారమా కాదా, ఇది రైటా రాంగా అన్న విషయం మీద నిన్నటి దినాన మన ఛానల్ నుండి ఒక పోస్ట్ పెట్టడం జరిగిందండి. మరి ఒక్క దినంలోనే ఆల్మోస్ట్ 20,000 మందికి పైగా మీరు వీక్షించారు. మీలో అనేకులు చక్కగా కామెంట్స్ రాశారండి. సరే, కాస్తంత మిశ్రమ స్పందన కలిగిన ఒక 2-3 కామెంట్స్కి నేను సమాధానం చెప్పాలి అన్నదే ఈ వీడియో యొక్క సారాంశం. Bible ప్రకారంగా పేరు పెట్టి పిలవడం, నువ్వు ఫలానా వ్యక్తివి, లేకపోతే ఇదిగో నీకు ఇలా జరగబోతుంది, లేకపోతే ఫలానా బాధతో నువ్వు దిగులు పడుతున్నావు, నీకు ఫలానా సమస్య ఉంది, ఇదిగో నీకు దేవుడు సంతానం ఇవ్వబోతున్నాడు, లేకపోతే ప్రభు నీకు ఒక ఉద్యోగం ఇస్తాడు, ఇట్లాగా చెప్పటం అన్నది వాక్యానుసారమా, కరెక్టా కాదా అన్న దాని మీద మీకు నిన్న క్లారిటీ ఇచ్చానండి. మీలో చాలామంది సంతృప్తి చెందారు. సరైనా కూడా ఒకరిద్దరు తమ డౌట్ ఎక్స్ప్రెస్ చేశారండి. వాటి మీద నేను ఈ పూట ఖచ్చితంగా వారికి వివరణ ఇస్తున్నాను. మిస్ అవ్వకుండా ప్రతి క్రైస్తవుడు ఈ అంశాల్ని చక్కగా పరిశీలించండి. నేను నా సొంత అభిప్రాయంగా మాట్లాడటం కాకుండా వాక్యాలను చూపిస్తూ ఆ వాక్యాలను చక్కగా విడమర్చి చెబుతూ ఇది ఎలాగా అవునో మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తూ వచ్చాను. ఓకే, ఈరోజు కూడా మనం దీని మీద కొన్ని విషయాలు చూద్దామండి. కాస్త శ్రద్ధగా ఆలకించే ప్రయత్నం చేయండి.
ముందుగా మరొక మాట ఏంటంటే, ఒక సోదరుడు ఒక కామెంట్ రాశాడండి. ఏం రాశాడు? Praise the Lord brother John Babu, మీరు బెల్లంపల్లి ప్రవీణ్కు మరియు అమ్మతేజ వారికి సపోర్ట్ చేస్తున్నారు. వీళ్ళు చేస్తున్నది డబ్బు బోధ, దయ్యముల బోధ. మీరు వారికి సపోర్ట్ చేస్తున్నారు. ఎందుకంటే ఇది వరకు మీ వీడియోలు చూసి మీరు మంచివారు అనుకున్నాను, కానీ మిమ్మల్ని చూస్తుంటే అబద్ధ ప్రవక్తలు చెప్పే బోధను మీరు సమర్థిస్తున్నారు. ఇక్కడ దీన్ని రాసినటువంటి వ్యక్తి శ్రీనివాస్ 3874 అని ఉందండి. శ్రీనివాస్ గారు, ఈ అంశం మీద నా అభిప్రాయాన్ని ప్రేమతో చెప్తున్నాను, వినండి. బెల్లంపల్లి ప్రవీణ్ కుమార్ గారు లేకపోతే అమ్మ తేజ అంటే చిన్నవాడండి నాకంటే, లేకపోతే థామస్ గారు, లేకపోతే ఎవరో పృథ్వీ అనే సోదరుడు, అట్లాగే హైదరాబాద్ నుండి ఐజక్ గారు, ఇంకా ఈ రీతిగా ప్రవచనాలు, సూచక క్రియలు, లేకపోతే అద్భుత కార్యాలు, ఈ రీతిగా పేరుగాంచినటువంటి స్వస్థత వరం ఉంది అని సోషల్ మీడియాలో మనం కొంతమందిని బట్టి చూస్తున్నామండి. మీరు వారిని సమర్థిస్తున్నారా అన్న మాట ప్రక్కనుంచండి. వాక్యాన్ని బట్టి నేను వారిని సమర్థిస్తున్నాను, ఇది గుర్తుంచుకోండి. వ్యక్తిగతంగా నేను ప్రేమిస్తున్నాను బెల్లంపల్లి ప్రవీణ్ గారిని, మంచి ప్రార్థనా పరులని మీకు ఎప్పుడూ చెప్తుంటాను. అమ్మతేజ సోదరుడు వ్యక్తిగతంగా నాకు పరిచయమైన తర్వాత మంచివాడు. సరే, మిగిలిన దైవజనులు ఎవరన్నా కానివ్వండి, వారు చేస్తున్న పనిని దృష్టిలో పెట్టుకుని మీకు చెప్తున్నా. అది వాక్యానుసారమా వాక్య విరుద్ధమా అన్నది నేను వాక్యాలను విడమరిచి చూపిస్తూ మాట్లాడాను. ఇంకా వాళ్ళని ఏదో సమర్థిస్తున్నారు, అబద్ధ బోధన సమర్థిస్తున్నారంటే ఎట్లా? నేను సొంత అభిప్రాయంతో మాట్లాడితే మీరు ఆ కామెంట్ చేయాలి. శ్రీనివాస్ గారు వింటున్నారు కదా, నేను వాక్యాల్ని మీకు చూపిస్తూ వాటిని వివరించాను. వాక్యానుసారంగా, వాక్య ప్రకారంగా సూచక క్రియలు జరుగుతాయి, అద్భుతాలు జరుగుతాయి, రోగులు స్వస్థపడతారు, భాషలు మాట్లాడతారు, ప్రవచనాలు చెబుతారు.
పేరు పెట్టి పిలవడం, దీన్నే వివేచన, ఆత్మల వివేచన అంటారు. ఓకే, ఇవన్నీ కూడా ఉన్నాయి Bible లో. అయితే ఏమండి ఇంకా ఈ హాస్పిటల్స్ ఎందుకండి, ఇంకా అవెందుకండి ఇవెందుకండి, మరి మీరే అన్నీ బాగు చేసేయచ్చు కదా అని కొంతమంది తెలిసి తెలియని కామెంట్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకి ఇచ్చే జవాబు ఏంటంటే, పాత నిబంధన గ్రంథంలో ఏలియా సారెపతు విధవరాల దగ్గరికే పంపబడ్డాడు. Bible లో రాసి ఉంటుందండి, కావాలంటే మీరు ఆ అధ్యాయాల్లోకి వెళ్ళి చూసుకోండి. అక్కడ ఏం రాసి ఉంటుందంటే, ఆ సందర్భంలో ఎంతోమంది సారేపతిలో విధవరాళ్ళు ఉన్నా కూడా సెలెక్టెడ్గా ఆ విధవరాల దగ్గరికే ఏలియా పంపబడ్డాడు అని వ్రాసి ఉంటుంది. Jesus Kreesthu కాలంలో చాలామంది చనిపోయారు, కానీ పర్టికులర్గా ఆయన ముగ్గురునే స్వస్థపరిచినట్లుగా వ్రాయబడింది. మనం ఇదే నమ్మాలి. సరే, ఆయన చాలా మందిని చేసి ఉంటాడేమో, చేసే ఉంటాడు, ఇవన్నీ ఊహాగానాలు. Bible బేసిక్గా మనం చూసినప్పుడు ముగ్గురునే ఎందుకు చేయాలి, సెలెక్టెడ్ పీపుల్. అట్లాగే Jesus Kreesthu కార్యాలు చేసినప్పుడు కూడా అన్ని చోట్ల చేయలేదు. వారి విశ్వాసాన్ని బట్టి కొన్ని చోట్ల ఆయన చేయగలిగాడు, వారి అవిశ్వాసాన్ని బట్టి కొన్ని చోట్ల ఆయన నేను ఏమి చేయలేను అని కూడా చెప్పారు ఆయన. కాబట్టి ఇప్పుడు అమ్మతేజ దగ్గరకు వచ్చే వాళ్ళందరూ, బెల్లంపల్లి ప్రవీణ్ గారి దగ్గరకు వచ్చే వాళ్ళందరూ అందరూ బాగుపడతారా? వచ్చినా కూడా లేదు లేదు, కొందరికి ఆ ఛాన్స్ వస్తుంది, ఒక్కొక్కసారి ఒక్కొక్కరికి. గుర్తుంచుకోండి, విశ్వాసముతో వచ్చిన ఒక్కొక్కసారి ఒక్కొక్కరికి, ఒక్కొక్కసారి ఒక్కొక్కరికి. అది దేవుని చిత్తం అలాగుంది. అది మనం చూస్తున్నాం, ఇది మనం తెలుసుకోవాలి. చూసారా, ఇప్పుడు అమ్మతేజ మీటింగ్ పెట్టినా కొన్ని వందల మంది స్వస్థత కోరొచ్చినా ఆడ స్వస్థపడేది ఒక 10 మందో 20 మందో, లేదా వాళ్ళ సమస్యల కొరకు పిలువబడేది 10 మందో 15 మందో. అసలు విశ్వాసంతో వచ్చిన వీళ్ళకే అందరికీ జరగట్లేదు. వాక్యానుసారమే గుర్తుంచుకోండి, నేను చెప్పే ప్రతి మాట వాక్యానుసారమైందే. కాబట్టి వాళ్ళను సమర్థిస్తున్నాను అన్న దృష్టి మీరు మరల పక్కకు తిప్పుకొని వాక్యానుసారంగా వారిని సమర్థిస్తున్నాను అన్నది మీకు శ్రీనివాస్ గారు మీకు నేను జవాబుగా చెప్తున్నా. గుర్తుంచుకోండి, ప్రతి ఒక్కరూ ఈ ఆలోచన కలిగిన ప్రతి ఒక్కరూ. వాక్య విరుద్ధంగా ఉన్నప్పుడు నేను ఖండించాను, నా పాత వీడియోలు చూడండి. నిష్పక్షపాతంగా వారిలో మంచి ఉంటే మంచి అని చెప్తాను, లేదా వారిలో చెడు ఉంటే చెడు అని చెప్తాను. అరే రే మొన్న చెడ్డోడన్నావు ఇప్పుడు మంచోడు అంటావేంటి, లేకపోతే మొన్న మంచోడన్నావు ఈరోజు చెడ్డోడు అంటావేంటి అంటూ కామెంట్లు చేయకండి. ఆ పరిస్థితిని బట్టి, ఆ సమయాన్ని బట్టి, ఆ సంఘటనను బట్టి యథార్థంగా నేను స్పందిస్తాను. ఓకే, ఇది ఒక కామెంట్కి నేను ఆన్సర్ చేశానండి ముందుగా. ఇకపోతే మరో కామెంట్ చూద్దామండి. దీవెనమ్మ అని ఉందండి.
పత్రికల్లో ఏముందో చెప్పండి, అపోస్తుల కార్యములో నుంచి చెప్పండి అని దేవునమ్మ అనేటువంటి ఆవిడ ఈ కామెంట్ రాశారండి, ఆ సోదరి. దానికి తప్పకుండా అంటూ మనం రిప్లై ఇవ్వటం కూడా జరిగింది. అంటే పేర్లు పెట్టి పిలుచుట అన్నటువంటిది Bible లో ఉంది అని మీకు రూఢీపరుస్తూ నిన్న పెట్టినటువంటి ఆ వీడియోలో సువార్తల్లో నుంచి చూపించారు, క్రొత్త నిబంధనలో నుంచి చూపించారు, తర్వాత పాత నిబంధనలో కొన్ని మాటలు తెలియజేయటం జరిగింది. ప్రవక్త అంటే ఎవరు, ఫస్ట్ పార్ట్ అదండి. ప్రవక్తను గురించి కొన్ని విషయాలు నేర్చుకున్నాం. రెండో పార్ట్లో పేరు పెట్టి పిలుచుట అనగా ఆత్మల వివేచన అన్న పరిచర్య ఇది అని చెప్పాను. అయితే దీని మీద వీళ్ళేమన్నారంటే, మీరు పత్రికల్లో చూపించగలరా, ఆయన శిష్యులు ఎవరైనా ఇట్లా పేర్లు పెట్టి పిలిచి స్వస్థపరిచిన సంఘటనలు ఏమైనా Bible లో ఉంటే చెప్పగలరా, లేదు కదా అన్నట్లుగా వీరి కామెంట్ ఉంది. వీరే కాదండి, ఇంక కొన్ని కామెంట్లు కూడా చూశాను నేను. అయితే దీనికి నేను ఆన్సర్ ఏం చెప్తానంటే, ఖచ్చితంగా పత్రికల్లో కూడా మీకు నేను చూపిస్తాను. అపోస్తుల కార్యం 9వ అధ్యాయంలోకి రండి. ఇక్కడ మనం 9వ అధ్యాయంలో ఏం చూస్తామంటే 32వ వచనం అండి. ఆ తరువాత పేతురు సకల ప్రదేశములలో సంచారము చేయుచు లుద్దాలో కాపురమున్న పరిశుద్ధుల యొద్దకు వచ్చెను. అక్కడ పక్షవాయువు కలిగి 8 ఏండ్ల నుండి మంచము పట్టియుండిన ఐనేయ అను ఒక మనిషిని చూచి పేతురు, ఐనేయ, యేసుక్రీస్తు నిన్ను స్వస్థపరచుచున్నాడు, నీవు లేచి నీ పరుపు నీవే పరుచుకొనుమని అతనితో చెప్పగా వెంటనే అతడు లేచెను. లుద్దాలోను షారోనులోను కాపురమున్న వారందరూ అతని చూచి ప్రభు తట్టు తిరిగిరి. చూసారండి, ఆయన న్యూలీ క్రొత్తగా అక్కడికి వచ్చాడు, సంఘాన్ని బలపరచడానికి వచ్చాడు, పలకరించడానికి వచ్చాడు. మీకు అర్థమైంది కదా? ఆయన సంచారం చేస్తూ లుద్దా అనేటువంటి ప్రాంతానికి వచ్చాడు. 8 సంవత్సరాల నుంచి మంచం పట్టున్నాడంటే ఈ ఐనయ్య అనేటువంటి మనుషుడు. మరి ఈయనకి ఐనయ్య అని ఎవరు చెప్పారండి? ఎవరూ చెప్పలా. యేసుక్రీస్తు నిన్ను స్వస్థపరుస్తున్నాడు లే అనగానే 8 ఏళ్ల నుంచి మంచానికి అతుక్కుపోయిన ఈ వ్యక్తి లేచాడు. ప్రజలందరూ తెలుసుకుని ఆ ప్రాంతవాసులందరూ యేసునందు విశ్వాసం ఉంచారు.
మీకు అర్థమైందా? ఇతని పేరు అయినా అండి, ఇతను బాగు చేయండి అని అక్కడ ఎవరు చెప్పినట్లుగా మనకు ఆధారాలు ఏమీ లేవు. అవునా? పేరు తెలుసుకోవటం ఏముందండి దేవునికి? ఏమండి, పక్షవాయువు రోగిని లేపి స్వస్థపరచడం కష్టమా? పేరు గ్రహించటం కష్టమా? దేవునికి అసాధ్యమా? చూసారా, ఆత్మల వివేచన వరము కలిగిన పేతురు ఇలాగున మాట్లాడటం మనం చూస్తున్నాము. గుర్తుంచుకోండి, దేవునికి తెలియదండి పేర్లు? దేవునికి ఎందుకు తెలియదండి? దేవునికి తెలిసినప్పుడు దేవుడు మాట్లాడి వాళ్ళకి చెప్పడా? సౌలా సౌలా, నీవేళ నన్ను హింసిస్తున్నావు. దేవుని స్వరం, ఇతను సౌలు అని దేవునికి తెలియదా? తెలుసు, పేరు పెట్టి పిలిచాడు. ఏమండి, Bible అహీయా ప్రవక్తను చూస్తాం. దృష్టిమాంద్యం వచ్చింది. చూసారా, యెరోబాము భార్య మారువేషం వేసుకుని మరొకతలాగా వచ్చింది. ఆ దృష్టిమాంద్యం కలిగినటువంటి ఆయనకి ముందే దేవుడు చెప్పాడు, ఇదిగో పలానా వస్తుంది, పలానా ఇట్లా చెప్పు, ఇది చెయ్యి, పలానా చోట నుంచి వస్తుంది అని చెప్పలేదా? ఆమె రాగానే యెరోబాము భార్య లోపలికి రా అని పిలిచాడు. ఆమె ఆశ్చర్యపోయింది, మారువేషంలో వచ్చింది, అసలు రాణిలాగా రాలేదు. మరి దేవుడు దాని ప్రవక్తలకు చెప్పడా? చెప్తాడు. ఇది వివేచన వరం అంటారు, గుర్తుంచుకోండి. పత్రికల్లో అమ్మ దేవునమ్మ గారు మీరు అడిగినటువంటి దానికి నేను జవాబిచ్చాను. రైట్, మరొక విషయాన్ని కూడా చూద్దాం. మూడో విషయం ఏంటంటే, ఇదే కాస్త ఇంపార్టెంట్గా అందరూ వినండి, అందరికి అవసరం కూడాను. పి ఏలియాజర్ ఇతను ఏం కామెంట్ చేస్తున్నాడంటే, వివేచన అనగా తెలుసుకొనుట అని అర్థమండి పాస్టర్ గారు, పేరు పెట్టి పిలచడం అని కాదండి అని సోదరుడు వ్రాయటం జరిగింది. వివేచన అనే పదాన్ని డిసర్నింగ్ అని ఇంగ్లీష్లో వాడతారు. డిసర్నింగ్ అంటే ఏంటండి? డిసర్నింగ్ ఆఫ్ స్పిరిట్, ఆత్మల వివేచన అని చూస్తాం మనం. అయితే ఈ సోదరుడు మనకేం చెప్తున్నాడు? డిక్షనరీలో చూసి దాని అర్థం ఏంటి? డిసర్న్ లేక డిసర్నింగ్ అంటే అర్థం ఏంటి? తెలుసుకోను అని చెప్తున్నాడు. సోదరా, ఈ ఇంకా పర్యాయ పదాలు ఉన్నాయి వివేచనకి. మీరు అన్నది నిజమే, తెలుసుకోవడం అన్నది నిజమే. మీకు ఆ డిక్షనరీ ప్రూఫ్ కూడా చూపిస్తాను, ప్లే చేస్తాను చూడండి. వివేచన పర్యాయ పదాలు ఏవనగా చురుకైన అంతర్దృష్టి, ఇది మొదట అర్థం వివేచన అంటే. చురుకైన అంతర్దృష్టి, ఇది అంటే ఆత్మలో చూడగలగడం, అంతర్దృష్టి, లోపల ఉండేటువంటి శక్తి ద్వారా గ్రహించగలగడం. అది ఉంది, తెలుసుకోవడం అనే అర్థం కూడా ఉంది, అది లాస్ట్లో ఉంది.
బలమైన మ్యాచ్ అని, విజ్ఞానం చొచ్చుకుపోయే గ్రహణ కుట్టు అని తెలుసుకోవడం అని. మొదట చురుకైన అంతర్దృష్టి, ఇది నోట్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. డిసర్న్ అంటే గుర్తించుట అని అర్థం వస్తుందండి. డిసర్నింగ్ అనే పదం ఇక్కడ ప్రయోగించబడింది. డిసర్న్ అంటే గుర్తించుట, సరే తెలుసుకొనుట. ఏం తెలుసుకోవటం? ఏం తెలుసుకోవటం అండి? ఆ వ్యక్తిని గూర్చి ఆ వ్యక్తి చెప్పకుండానే ఫలానా ఫలానా ఇది సమస్య, ఈ ఊరు, ఇతని పేరు ఇది, తెలుసుకోవటం అంటే ఇది. అలాగైనా సరే, కానీ దాని అసలైన అర్థం ఏంటండి? చురుకైన అంతర్దృష్టి కలిగి ఉండటం అని అర్థం వివేచన అంటే. తర్వాత మనకి Bible లో పరిచయం అయ్యే మరొక మాట ఏంటంటే వివేకము అనే పదం కూడా మనకి Bible లో పరిచయం అవుతుంది ఎక్కువగా. వివేచన వేరు, వివేకము వేరండి. వివేకము అంటే అర్థం ఏంటి? అండర్స్టాండ్ అని అర్థం అండి. అండర్స్టాండ్ అంటే అర్థం చేసుకోగలగడం, చక్కగా ఇతరులు చెప్పే విషయాన్ని అవగతం చేసుకోవటం, అకళింపు చేసుకోవటం, గ్రహించుకోగలగటం, సరిగ్గా అర్థం చేసుకోగలగటం అని మీనింగ్ అండి. ఇదేంటి? వివేకం అంటారు. మరి ఇదేంటి? వివేచన. ఒక్కొక్కసారి విచక్షణ అనే పదాన్ని కూడా మనం చూస్తాం. విచక్షణ అంటే ఏంటి? ఏది మంచి ఏది చెడు వ్యత్యాసాన్ని గ్రహించగలగడాన్ని విచక్షణ అంటారు. వ్యత్యాసాన్ని గ్రహించగలగడాన్ని. ఇట్లా పదాలు ఉంటాయి, వాటి అర్థాలు మనం తెలుసుకోవాలి. చూసారా, మీకు విత్ ప్రూఫ్తో చూపిస్తున్నాను. కనుక వివేచన, ఆత్మల వివేచన అంటే ఖచ్చితంగా పేరు పెట్టి పిలిచే పరిచర్య ఇదే, ఇంతకు మించి మరొకటి లేదు. ఎవరైనా Bible లో చూపించగలరా? ప్రభు నీకు ఇది ఇస్తున్నాడు, దేవుడు నీకు ఇది చేస్తాడు, నువ్వు ఈ సమస్యలో ఉన్నావు, నీ పేరు ఇది, నీ ఊరిది అని చెప్పగలగడమే వివేచన వరము అని అంటారు. మరొకసారి మీకు బల్లగుద్ది చెప్తున్నాను. ఇంకెవరైనా మేధావులు ఉంటే, దీని మీద డిస్కస్ చేసేవాళ్ళు ఉంటే నాకు డైరెక్ట్గా ఫోన్ చేయొచ్చు, లేదా కూర్చుని చర్చిద్దామండి ప్రేమతో అంటే I'm ready to discuss about this matter. మూడవ విషయానికి కూడా నేను మీకు మూడవ కామెంట్కి కూడా మీకు ఆన్సర్ చేయటం జరిగింది. ఈ మూడు కామెంట్లకు కూడా మరి నేను చక్కగా అర్థవంతంగా మీకు రిప్లై ఇచ్చానని నేను భావిస్తున్నానండి. మీరు కూడా చక్కగా అర్థం చేసుకున్నారు అని నేను భావిస్తున్నానండి. పోతే అమ్మతేజ లాంటి వారిని నేనేదో సమర్థిస్తున్నాను, సమర్థిస్తున్నారైనా ఇది తప్పు కదా అనే భావన నుంచి బయటకు రండి. అలాగని విపి రెడ్డి గారిలాగా వాక్యం మీదే ఆధారపడటం, వాక్యాన్ని నమ్మటం, వాక్య బోధకుల్ని వ్యతిరేకిస్తున్నాను అనుకోవటం తప్పండి. వాక్యానుసారంగా వాక్య విషయాలకు వస్తే చాలా మట్టుకు చాలా చక్కగా విపి రెడ్డి గారు మాట్లాడతారు.
అయితే కొన్ని క్రైస్తవ సిద్ధాంతాలకు Bible సరిగా వారు అర్థం చేసుకోకుండా అక్షర జ్ఞానంతో కొన్ని విషయాల్లో తప్పుగా బోధిస్తారు ఆయన. అందువల్ల ఆయన నేను వ్యతిరేకిస్తున్నాను. కొన్ని విషయాల్లో బొట్టు కాటుకు పెట్టుకోవడం, పూలు గాజులు వేసుకోవడం, ఎక్కడికైనా భోజనాలు చేయొచ్చు అని చెప్పడం, ఏదైనా మనం తినేసేయొచ్చు అని చెప్పడం, ఇట్లాంటి విషయాల్లో నేను ఆయన వ్యతిరేకిస్తున్నాను. మిగిలినటువంటి అంశాల్లో ఆయన మంచి వాగ్దాటి, చక్కటి బోధనా పటిమ ఉన్నాయి. నేను ఆయన వ్యతిరేకిస్తున్నాను, అట్లాంటి వాళ్ళని భావించవద్దు. ఆ మధ్య ఎవరో ఒక వీడియో కూడా చూశానండి. పిడి సుందరరావు గారి జోలికి వస్తే మేము ఊరుకోము, కఠినంగా మాట్లాడతాం బ్రదర్ అంటూ ఏదో మాట్లాడే ప్రయత్నం చేశారండి ఒక సోదరుడు. మరి అది నాకు సరిగా గుర్తు రావట్లేదు, చూశాను నేను. పిడి సుందరరావు గారి జోలికి రావాల్సిన అసలు అవసరత మాకేముందండి? పిడి సుందరరావు గారు ఆయన సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు కనుక ఆయన సిద్ధాంతాలను మరి ప్రజల మధ్యకు తెచ్చారు గనక అవి వాక్యానికి విరుద్ధంగా కొన్ని, అన్నీ కాదండి, మనం ఎవరిని పరిశీలన చేసినా కొన్ని కొన్ని పొరపాట్లు అనేటువంటి ఉంటూ ఉంటాయి. వాటిని బట్టి మేము ఖండిస్తున్నాము. దాంట్లో తప్పేముందండి? వస్తే జోలికి వస్తే ఊరుకోం అంటే ఏం చేస్తారు? బూతులు తిడతారా? ఇంకా కఠినంగా మాట్లాడతాం, ఏం చేస్తారు? కేసులు పెడతారా? సోషల్ మీడియాలో మీరు పోస్టులు పెడుతున్నారు కదా, వాటికి తగ్గట్టుగా మేము స్పందిస్తున్నాం. మరి మీ పిడి సుందరరావు గారు స్వస్థతలు ఉన్నాయి నమ్ముతారా? దయ్యాలు వెళ్ళగొట్టడం నమ్ముతారా? ప్రవచనాలు నమ్ముతారా? సూచక క్రియలు, అద్భుత కార్యాలు నమ్ముతారా? యేసుక్రీస్తు దేవుడు అని నమ్ముతాడా? <laughs> ఏం మాట్లాడాలో అర్థం కావట్లా. ఇవి ప్రశ్నలకు జవాబులు ఉన్నాయా మీ దగ్గర? ఈ ప్రశ్నించిన సోదరునికి, పిడి సుందరరావు గారి శిష్యరికని అందరికీ నేను ఈ విషయంలో ఛాలెంజ్ చేసి చెప్తున్నా. అందరికీ పిడి సుందరరావు గారి యొద్ద బోధ నేర్చుకున్న ప్రతి ఒక్కరు అంటే మిమ్మల్ని రెస్పెక్ట్ ఇస్తానండి వ్యక్తిగతంగా. వ్యక్తిగతంగా దేవుని సేవకులు, దేవుని సేవలో ఆత్మల రక్షణ, ఆత్మల భారం కలిగి ఆత్మల్ని ప్రభువులోకి తేవాలన్న ఆశ మీకుంది, మీరు పరిచర్య చేస్తున్నారు, సంతోషం. సైద్ధాంతికంగా కొన్ని విషయాల్లో మిమ్మల్ని నేను వ్యతిరేకిస్తున్నాను పూర్తిగా. అందును బట్టి ఏదో మేము బూతులు తిట్టేస్తాం, కఠినంగా మాట్లాడతాం, ఈసారి జోలికి వస్తే ఊరుకోం, ఏంటండి లోకస్తులాగా మాటలు? మీరు సమాధానం చెప్పగలగాలి. అర్థమైందా? ఇప్పుడు నేను ఒక్కడిని ఏదో వీళ్ళని సమర్థిస్తున్నాను, విపి రెడ్డి గారిని విభేదిస్తున్నాను అని ఎవరు భావించకండి. విపి రెడ్డి గారిని చాలామంది సోషల్ మీడియాలో విభేదిస్తున్నారు, చాలామంది వ్యతిరేకిస్తున్నారు. ఆయన చేసింది పద్ధతి కాదు. అమ్మతేజ విషయంలో ముఖ్యంగా ఇది పద్ధతి కాదు, నీకు వాక్యం తెలియదు, నువ్వు కరెక్ట్ కాదు అంటూ చాలామంది వ్యతిరేకించారు సోషల్ మీడియాలో. మరి దానికేమంటారు? కనుక పిడి సుందరరావు గారి శిష్యులకు కూడా నా యొక్క వార్నింగ్, లవ్ వార్నింగ్ ఏంటంటే, మీరు ఇట్లా ఏదో వీడియోలు చేసి పెట్టడం కాదు, వాక్యానుసారంగా మాట్లాడదామంటే మాట్లాడదాం, that's all.
అది కనుక ఈ అంశం మీద సరే, అది ఇక ఆ విషయాలను పక్కన పెడదామండి. ఈ అంశం మీద మరొకసారి మీకు క్లారిటీ వచ్చింది అని నేను నమ్ముతున్నానండి. సో వివేచన వరం అనేటువంటి పని ఇదే, దానిలో భాగమే పేరు పెట్టి పిలుచుట అనేటువంటిది. ఓకే, ప్రవచన వరం అది వేరు, స్వస్థత వరం అది వేరు, భాషలు మాట్లాడే వరం, అర్థం చెప్పే వరం అది వేరు, బోధించటం అది వేరు, ఇవాంజలిజం అది వేరు. కనుక పేర్లు పెట్టి పిలవటం, పేర్లు పెట్టి పిలవటం, మళ్ళీ అదేమంటే యేసుక్రీస్తుతో పోలుస్తారు ఏంటండి అంటారు ఏంటండి? తెలివి తక్కువగా Bible ని పోలుస్తున్నాం. Bible లో యేసువారు చేశారు, ఆయన చేసిందే మనం చెయ్యాలి. నిజానికి శిష్యులు మనకు ముఖ్యం కాదు, పేతురు గారు ముఖ్యం కాదు, పౌలు గారు ముఖ్యం కాదు. ఎవరు ముఖ్యం మనకి? యేసుక్రీస్తే మనకు ముఖ్యం. మాదిరి ఆయనే. బాప్తీసం ముందు ఆయన తీసుకున్నాడు, ఎందుకు మనం అలా చేయాలని. పేతురు గారు పౌలు గారు తీసుకున్నారు కనుక మనం తీసుకోవట్లా, యేసు ప్రభు వారు తీసుకున్నారు కనుక తీసుకోమని చెప్పారు కనుక మనం అందరం బాప్తీసం తీసుకుంటున్నాం. కొంతమంది తెలివి తక్కువగా అదేంటండి యేసు ప్రభుతో పోలుస్తున్నారు అమ్మతేజాన్ని, యేసు ప్రభు పేరు పెట్టి పిలిచాడు, యేసు ప్రభు ప్రవచనాత్మకంగా మాట్లాడాడు, యేసు ప్రభు వివేకన వరం కలిగి ఉన్నాడని ఈ అమ్మతేజాని బెల్లంపల్లి ప్రవీణ్ గారిని వీళ్ళని తీసుకెళ్ళి యేసు ప్రభుతో సమానం చేస్తారేంటని కూడా ఎవరో కామెంట్ రాశారండి. తెలివి తక్కువ కామెంట్లు రాయకండి. యేసు ప్రభువే మనకు మాదిరి. అర్థమైందా? ఈ అంశం మీద మీరు అర్థం చేసుకోగలుగుతారని నేను నమ్ముతున్నానండి. ఇంకా Bible లో అనేక సందర్భాలు ఉన్నాయి. నేను నా గొర్రెలను పేరు పెట్టి పిలుస్తాను అని యోహాను సువార్తలో 11వ అధ్యాయంలో 10వ అధ్యాయంలోనూ ప్రభు మాట్లాడతారు. పాత నిబంధనలు ఏముంటుందండి? నేను నిన్ను పేరు పెట్టి పిలిచి ఉన్నాను, నేను నిన్ను కని ఉన్నాను, నీవు నా కుమారుడవు, నీవు నా సొత్తు, ముదిమోచు వరకు చంకనెత్తుకునేది నేనే, నిన్ను నేను పేరు పెట్టి పిలిచి ఉన్నాను అని యెషయా గ్రంథంలోనూ చూస్తాం. అర్థమైందా? కనుక పేరు పెట్టి పిలవటం ఇదేం పెద్ద విచిత్రం కాదండి. కనుక ఈ పరిచర్య అన్నది మనకి సరైన అవగాహన లేదు. చర్చిల్లో కూడా ఎవరు ఈ అంశాన్ని తీసుకుని బోధించలేదు కనుక, ఇంతకుముందు మనం వినలేదు కనుక ఇది మనకు క్రొత్తగా అనిపిస్తుంది. ఈ టాపిక్స్ అనేవి ఇంతకుముందు మనం వినలేదు కాబట్టి. అర్థమైందా? అంతేగాని ఈ పరిచర్యను తప్పుపట్టాల్సిన పని లేదు. అయితే ఈ పరిచర్యలో కొన్ని లోపాలు ఉన్నాయండి, వాళ్ళు ఏదో చీప్ ట్రిక్స్ వాడుతున్నారండి, వాళ్ళు ఏదో మోసం చేస్తున్నారండి అన్నది నిజమైతే ఖచ్చితంగా నేను కూడా వీళ్ళని వ్యతిరేకిస్తాను. అమ్మ తేజ అయినా సరే, ప్రవీణ్ కుమార్ గారైనా, సతీష్ కుమార్ గారైనా, ఇంకొకరైనా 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 ఖచ్చితంగా వాళ్ళు ఏదైనా చీప్ ట్రిక్స్ వాడుతున్నారని రుజువైతే, వాళ్ళు ఏదో తప్పు చేస్తున్నారని రుజువైతే, వాక్యాన్ని అడ్డం పెట్టుకుని మోసం చేస్తున్నారని రుజువైతే రుజువు చూపించండి. నిన్న సంభాషణలో మీరు విన్నారు కదా, అమ్మతేజ మోసం చేస్తున్నాడండి విజయప్రసాద్ రెడ్డి గారు చెప్పినట్టుగానే వాట్సాప్లో అవన్నీ వాళ్ళ పని వాళ్ళ మనుషులందరూ మనుషుల మధ్యలోకి వెళ్ళి వాళ్ళ సమాచారం సేకరించి ఫోన్లో పంపిస్తున్నారండి అన్నాడు. ఆనాపేన పెద్ద మనిషి, పెద్ద ఆయన, పాస్టర్ గారు ఒక ఆయన, నిన్న మీరు విన్నారు కదా నిన్న వీడియోలో. రుజువు అడిగాను, రుజువా అని నీళ్లు నవ్వులాడు. నీళ్ళు నవ్వులి అది కాదండి అంటూ టాపిక్ మార్చాడు మళ్ళీ. నాకు రుజువు చూపించండి, ఎవరు చెప్పారన్నాను. వాళ్ళ నుంచి బయటకు వచ్చిన వాళ్ళు అన్నారు. అదేదో నాతో మాట్లాడించండి అన్న. ఇంకా ఆయన నీళ్ళు నవ్వులాడు, చెప్పలేకపోయాడు. ఇట్లా ఎవరో ఏదో అన్నారని గుడ్డగాల్చి మీదేయకండి. మీ దగ్గర ఆధారం ఉందా, రుజువు ఉందా? ఇలా చీప్ ట్రిక్స్ చేస్తున్నారని విజయప్రసాద్ గారు చీప్ ట్రిక్ వాడి చూపించాడు. అది ఆయన ఊహ, ఇట్లా చేస్తున్నారేమో అని. వాళ్ళు అలా చేశారు అంటానికి ఆధారం లేదు. అందుకని నేను విజయప్రసాద్ రెడ్డి గారిని వ్యతిరేకించాను. అట్లాగే అది రుజువు అయితే ఖచ్చితంగా వాళ్ళని వ్యతిరేకిస్తాను నేను, వాళ్ళకి వ్యతిరేకంగానే మాట్లాడతాను నేను. టోటల్గా ఇప్పటి వరకు అయితే నేను వాక్యానుసారంగా ఆ సేవ అనేటువంటిది అమ్మతేజ కానీ, ప్రవీణ్ కుమార్ గారు కానీ, ఐజక్ గారు కానీ, మాథ్యూ గారు కానీ, ఇంకొకరు కానీ, ఇంకొకరు కానీ కొనసాగనివ్వండి. వాళ్ళు ఏదైనా తప్పు ఉంటే అది ప్రూవ్ చేయండి. అప్పుడు మనం అందరం కలిసి ఖచ్చితంగా ఖండిద్దాం. ఓకేనా? Thank you. God bless you.